Sherilingampally నియోజకవర్గ మియాపూర్ డివిజన్ స్టాలిన్ నగర్లో మళ్లీ ఉద్రిక్తత కొనసాగుతుంది. గత కొన్ని రోజులుగా జనాలందరూ దాదాపుగా మూడు వేల మందికి పైగా జనాలు Miyapur survey number one zero zero one zero వన్లో స్థలాలను అక్రమంగా కబ్జా చేస్తున్నారు. అయితే వారిని వెంటనే ఖాళీ చేసి వెళ్లిపోవలసిందిగా ఏసీపీ నరసింహారావు, మియాపూర్ సీఐ దుర్గాలింగ ప్రసాద్ కోరారు. అయినా కదలని జనాలు. ప్రభుత్వం స్పందించి ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు పోరాటం కొనసాగించి తీరుతామంటున్నారు. ప్రభుత్వం స్పందించని యెడల సీఎం ఆఫీస్కు ర్యాలీగా వెళ్లి ముట్టడి చేస్తామని హెచ్చరించారు.
కేసీఆర్ గారు ఫస్ట్ ఉన్న ప్రభుత్వం చెప్పిందండి, వాళ్ళు చేయలేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా ఇస్తామన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇస్తారని మేము వచ్చాం ఇక్కడికి. ఇప్పటి వరకు ఏది ఇవ్వలేదు. మాకు రూమ్ల రెంట్లు పెరిగిపోతున్నాయి, తినాలంటే కష్టంగా ఉంది మాకు. అందుకని మేము ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నాం. మాకు ఇచ్చేదాకా మేము ఇక్కడ నుంచి కదలం.
మీరు అప్లికేషన్ పెట్టిన ఏమైనా ఫామ్ ఏదైనా ఉందా మీ దగ్గర?
గవర్నమెంట్ ఇక్కడికి రావాలి, మాతో మాట్లాడాలి. ఏం ఫామ్ అండి?
డబుల్ బెడ్రూమ్ది అప్లికేషన్ పెట్టడానికి ఫామ్ ఉంది కదా, ఈసీఐలో అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు కదా, ఆ రిసిప్ట్ ఉంది
మాకు సమాధానం చెప్పాలి. చాలా ఇచ్చామండి, అవన్నీ
సరే,
ఏమన్నా?
అవి లేవండి.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు ఇల్లు కావాలండి, మాకు పక్కా ఇల్లు కావాలి. అది
ప్రభుత్వం ఇప్పుడు ఇళ్ల పథకం ఇంకా అమలు పరచలేదు కదా,
పరచలేదు, కానీ మేము ఎంతకాలం అని రెంట్లు కట్టుకుంటామండి?
దానికి సమయం ఉందేమో కదా ఇంకా.
సమయం ఉందని మాకు చెప్ప ఉండొచ్చు, కానీ మేము ఎప్పటి నుంచో ముప్పై సంవత్సరాల నుంచి అండి, ముప్పై సంవత్సరాల నుంచి ఎన్ని మారలేదండి, ఎన్ని ప్రభుత్వాలు మారలేదు.
అంటే ప్రభుత్వం కొత్తగా ఏర్పడి ఒక ఆరు నెలలు అవుతుంది. అట్లా అంటలేదమ్మా, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలల టైం.
ఇక్కడ కొద్దిగా స్థలాలు ఉంటే మేము ఇక్కడ కొద్దిగా స్థలాలు ఇస్తే మేము ఇక్కడ జీవిస్తూ మనం ఇక్కడ మేము కొనసాగుతాము. అక్కడ ఊర్లలో మీరు అక్కడ అప్లై చేసుకోండి, మీ ఊరు ఎక్కడనో అక్కడ అప్లై చేసుకోండి. అది అంటే అక్కడ ఊర్లలో ఏమో ఈ అప్లై చేసుకున్నా వచ్చినా కూడా అక్కడ ఏం మేము అక్కడ పెట్టుకొని ఏం చేయాలి?
లోపల
అక్కడ వర్షాలు లేక ఎన్నో రైతులు అక్కడ కొద్ది కొద్దిగా భూమి మట్టి కూడా దొరకని పరిస్థితి.
లోపలికి వస్తే లోపల ఖాళీ ప్లేస్ జనాలు ఉన్నారు చూడు చాలా మంది.
ఎండలు ఎట్లా ఎండలు కొడుతుంది వర్షాకాలంలో ఇలాంటి ఎండలు అక్కడ పని చేయనికే పనికి.
కావాలి ఉండడానికే, కిరాయి కట్టుకోనికే మాకు వద్దు.
మీరు ప్రభుత్వానికి ఏమన్నా పెట్టుకుర్రా మాకు ఇళ్ల స్థలాలు కావాలని?
పెట్టుకున్నాము, పెట్టుకోనికే కూడా చాలా సంవత్సరాలు అయింది.
ఎప్పుడు పెట్టుకుర్రు?
ఈ అందరికాడ
అమ్మా, చాలా సంవత్సరాల కింద కేసీఆర్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, దానికి ఏమన్నా పెట్టిరా మీరు?
ఆన్ ఉండే ఇప్పుడు కొత్త దానికి కూడా అప్లై చేసినాం సార్.
అదే సార్, ఇప్పుడు ఏమైందంటే వాళ్ళకు కూడా అదే, మాకు ఏం దాన్ని వద్దు, దౌలత్ వద్దు, మీ పైసలు వద్దు, మీ డబ్బులు వద్దు, నాకు మాకు ఏం అవసరం లే.
ఏమవుతు మాకు
మాకేం కావాలంటే జర ఇంత సాటు కావాలి.
ఉండడానికే చోటు చోటు కావాలి,
ఈ ఈ అడవిలో ఎందుకు వచ్చి కూర్చున్నామంటే జర మాకు నీడ అవుతుంది, నీడ కోసం మాకు జర కూర్చుంటామని కూర్చుంటాము.
కిరాయిలు కట్టుకోలేక వస్తున్నాం సార్.
ఈ దాంట్లో చూడు, ఆటోలే కాదు, ఈ దాంట్లో బికారి వాళ్ళు.
మేమేం కబ్జాలు చేసుకోనికే రాలేము.